రాత్రికాల సమయంలో స్త్రీల కూడికకు చేరి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉంటున్నానమ్మా. అందరికి వందనాలమ్మా. అందరూ బాగున్నారా? క్షేమంగా ఆరోగ్యంగా బాగున్నందుకు దేవాతి దేవునికి మహిమ కలుగునుగాక. అయితే గడిచిన వారం మనం ఏ వాక్యాన్ని విన్నామమ్మా? యాయేలు గురించేనా? ఎవరి భార్య ఆమె? హేబేరు భార్య అయినటువంటి యాయేలు గారి గురించి మనం విన్నాం. ఆమెలో ఉన్నటువంటి మంచి మంచి లక్షణాలను గురించి మనం విన్నాం. ఆమెలో ఉన్నటువంటి మంచి లక్షణాలు ఎన్నమ్మా? ఎన్ని? అవి మొత్తం మూడు రకాలుగా ఆమెను గురించి మనం నేర్చుకోవడం జరిగింది. అవి ఏవేవంటే దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకునింది. రెండవది ఏంటమ్మా? తన దగ్గర ఉన్న దానిని దేవుని కోసము ఉపయోగించుకుంది. మరి మనము కూడా మన దగ్గర ఉన్నటువంటి తలాంతులను దేవుని కోసం ఉపయోగించుకోవాలని పోయిన వారం మనం విన్నాం. మూడవదిగా ఏంటంటే దేవుడు సహాయం చేస్తాడని నమ్మిందే. మరి మనము కూడా నమ్మాలా? అలాగనే మనము కూడా ఈ యాయేలు వలె మనము కూడా దేవుడు సహాయం చేస్తాడని విశ్వసించాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి మనము కూడా దేవుడిచ్చేటటువంటి మనకి ఇచ్చినటువంటి తలాంతులను దేవుని కొరకు మనము ఉపయోగించుకోవాలి. ఉపయోగించకపోతే ఏమవుతుందమ్మా? వ్యర్థమైపోతుంది. ఇంకా ఏదో విధంగా అది సద్వినియోగం మనం చేసుకోలేనటువంటి వారం అవుతామని గడిచిన వారం మనం విన్నాము. అలాగనే ఈరోజు కూడా ఒక స్త్రీని గురించి మనం విందాం. చదివిన వాక్యంలో ఎక్కడన్నా ఆమె పేరుందమ్మా? లేదా? ఆమె పేరు ఎక్కడ ఉంటుందంటే నిర్గమకాండము ఆరవ అధ్యాయము ఇరవై వచనంలో ఉంటుంది. అమ్రాము త తన మేనత్త అయిన యాకేబేదు. ఎవరంటమ్మా ఈమె? ఈమె ఎవరి తల్లి? మోషే తల్లి. కాబట్టి ఈరోజు మనము ఈమెను గురించి నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఈమె లేవీడైనటువంటి అమ్రాము గారి భార్య.
ఎవరి భార్య అమ్మ ఈమె? అమ్రాము. అబ్రహాము కాదు, అమ్రాము. అమ్రామ్ వేరు, అబ్రహాము వేరు. కాబట్టి ఈమెను గురించి మనం ఈరోజు ధ్యానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈమె మోషే అహరోనుల మిర్యాముల తల్లి. ఈమెకి ఎంతమంది ఇప్పుడు? ముగ్గురు కుమారులు ఉన్నారు. ఈమె ముగ్గురు కుమారులను, ముగ్గురు కుమారులు కాదు, ఇద్దరు కుమారులు ఒక కుమార్తె, క్షమించండి. కాబట్టి మనము ఈరోజు ఈమెను గురించి ధ్యానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. యాకేబు యాకేబేదు అనగా దేవుని యొక్క మహత్యము. ఏంటంటమ్మా ఈమె పేరుకు అర్థము? దేవుని యొక్క మహత్యము అని. ఆ దేవుని యొక్క మహిమను, దేవుని యొక్క మహత్యమును గణపరిచేలాగున ఈమె ఉన్నదంట. మరి మనము కూడా ఈ యాకేబేదు వలె మనము కూడా దేవుని యొక్క, మన పేరులో కూడా చాలా మంచి మంచి అర్థాలు ఉంటాయి కదమ్మా. ఎస్తేర్ అని, రాణి అని, రూత్ అని ఎన్నెన్నో రకాలుగా పేర్లు పెట్టుకుంటాం. కానీ మరి దేవుని యొక్క చిత్తాన్ని, దేవుని యొక్క అను దేవుని చిత్తానుసారంగా మనం నడుచుకుంటూ ఉంటున్నామంటే చాలా అరుదు. కాబట్టి ఈమె ఈ మోషేను, అహరోనును, మిర్యామును ఎలాగైతే దేవుని కొరకు పెంచిందో మనం ఈరోజు ధ్యానం చేసే ప్రయత్నం చేద్దాము. ఇశ్రాయేలీల ఇస్రాయేలీలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు వారి జనాభా సంఖ్య ఎక్కువవుతుందని ఫరో రాజు ఒక ఆజ్ఞ వేశాడు. ఆ ఆజ్ఞ ఏంటమ్మా? మీకు అందరికీ తెలిసే. ఆ దేశంలో పుట్టినటువంటి మగపిల్లలను ఎవరిని బతకనీయాలనే చంపాలనే? ఒకసారి మనం బైబిల్కి ఇచ్చుకుని పెట్టుకుందామండి ఇట్లాంటి వాటిలో కూడా. బ్రతకనీయకూడదని ఆజ్ఞ ఇచ్చాడు. అటువంటి కఠినమైనటువంటి పరిస్థితుల్లో ఈ మోషే గారిని తన తల్లి ఎలా కాపాడుకోగలిగింది? అంతేనా? జమ్ముపెట్టలో పెడితే సరిపోతుందా? ఆ ఆ జమ్ము పెట్టెలో ఉంచింది. ఆ జమ్ము పెట్టెలో ఉంచాలంటే కూడా ఆమెకి చాలా ధైర్యం కావాలి. మనకు పుట్టినటువంటి బిడ్డలను మూడు నెలల చిన్న బాబుని ఎవరైనా అలా వదులుకోవడానికి ఇష్టపడతామమ్మా? మూడు నెలలు వారిని ఏమో వారిని దాచింది, కానీ తర్వాత ఆయనను దాచలేక ఎక్కడ పెట్టిందంటే ఒక జమ్ము పెట్ట పెట్టి ఆ జమ్ము పెట్టెకు కీలును మట్టిని పూసి ఎక్కడ వదిలేసింది? నైలు నదిలో వదిలేయడం జరిగింది. ఆ నదిలో వదిలేసిన తర్వాత ఆయనను అక్కడే వదిలిపెట్టిందమ్మా?
మరి ఎవరిని కావలి పెట్టిందంటే మిర్యాము గారిని కావలి పెట్టినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. అలా కాకోకుండా ఆ నదిలో వదిలేసింటే దేవుని చిత్తాన్ని ఆమె తలంచేదే? మోషే అంత గొప్ప నాయకుడు అయ్యేవాడమ్మా? ఎర్ర సముద్రాన్ని సహితము చీల్చగడే చీల్చగలిగే మంచి భక్తుణ్ణి ఆమె పెంచగలిగింది. కాబట్టి ఆమెలో ఉన్నటువంటి గుణలక్షణాలను గురించి మనం ధ్యానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఆమె మొట్టమొదటి పాయింట్ ఏంటంటే దేవుని చిత్తాన్ని తలంచిందంట. దేవుని చిత్తం ఏమిటి? మోషే గారిని చెప్పండి గొప్ప నాయకుడిగా చేయాలని దేవుని చిత్తము. అలా దేవుని చిత్తం ఉన్నప్పుడు ఆమె ఆ చిత్తానికి తల వంచాలా లేదమ్మా? ఖచ్చితంగా తల వంచాలి. చదవండి ఒకసారి నిర్గమకాండము రెండవ అధ్యాయము రెండవ వచనాన్ని చదవండి ఒకసారి.
గర్భవతి అయి
ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడైండుట చూచి మూడు నెలలు వానిని దాచెను.
కుమారుని కని వాడు సుందరుడై ఉండుట చూచి మూడు నెలలు వానిని దాచి తరువాత ఆమె వాని దాచలేక వాని కొరకు ఒక జమ్ము పెట్టి
తరువాత ఆమె వానిని దాచలేక వాని కొరకు ఒక జమ్ము పెట్ట తీసుకొని దానికి జిగటమన్నును కీలును పోసి అందులో ఆ పిల్లవానిని పెట్టి
దానికి జిగటమన్నును కీలును పూసి అందులో ఆ పిల్లవానిని ఏటి ఒడ్డున జమ్ములో దానిని ఉంచగా
ఏటి ఒడ్డున జమ్ములో దాన్ని వదిలేసిందంట. మరి దేవుని చిత్తం ఎలా నెరవేరిందంటే ఆ జమ్ము పెట్టెలో ఉంచినప్పుడు ఎవరిని ఎవరు మోషే గారిని చూశారంటారు?
మిర్యాము
మిర్యాము గారు కావలున్నారు.
ఫరో కుమార్తె
ఫరో కుమార్తె ఆయనను చూడడం జరిగింది. ఆయనను తనను తనను పెంచినట్టుగా తనను పెంచింది ఎవరమ్మా?
ఫరో కుమార్తె.
ఫరో కుమార్తెనా? ఇవన్నీ మనం చిన్నగా ఉన్నప్పటి నుంచి వింటున్నాము. చాలామంది చెప్పే ఉంటారు, మీరు కూడా వినే ఉంటారు. మరి అట్లాంటి సమయంలో మనం ఏం చేయాలి? తొందరగా క్యాచ్ చేయగలగాలి. మిరియాము గురించి ఈ వాక్యాన్ని మనం ఎన్నోసార్లు ధ్యానం చేసుకున్నాం. మరి అలాంటప్పుడు మీరు ఏం చేయాలో తొందరగా క్యాచ్ చేయాలి. అందుకనే ఏదైనా క్వశ్చన్ అడిగినప్పుడు తొందరగా దాన్ని మీరు క్యాచ్ చేయగలిగే శక్తి ఉంటేనే వాక్యం మీకు అర్థమవుతుందని అర్థం. అలా కాకోకుండా ఏదో అక్కడ నిలబడింది పాస్టరమ్మ చెప్తుంది అన్నట్టుగా కాకోకుండా దాన్ని గ్రహించగలగాలి. గ్రహించినప్పుడే వాక్యం మీకై అర్థమవుతుందని అర్థం కదమ్మా. అంతేకాకుండా ఊకే వస్తువే బసమన్నా అంటే వస్తేమనేటట్టు ఉండకూడదు. కాబట్టి ఏదైనా సరే తొందర తొందరగా మనం ఆన్సర్ చేయగలుగుతున్నామంటే బైబిల్ని ధ్యానం చేస్తున్నామని అర్థం. ఇది అన్ని వాక్యాలు మనం విన్నట్టువే కదమ్మా.
కానీ మరొకసారి మనం ఎందుకు వింటున్నామంటే దేవుడు ఎవరెవరి ద్వారా ఏమైతే మాట్లాడతాడో దాన్ని మనం గ్రహించాలి. అలా కాకోకుండా వచ్చాములే అంటే వచ్చామన్నట్టుగా ఉండకూడదు. కాబట్టి ఏదేమైనప్పటికీ ఇశ్రాయేలీలలో మగబిడ్డ అయినటువంటి వారిని ఎవరిని బ్రతకనీయకూడదన్నటువంటి ఆజ్ఞ, కఠినమైన ఆజ్ఞ ఉన్నప్పటికీ ఆ బిడ్డను మూడు నెలలైతే దాచింది. కానీ తర్వాత ఆమె దాచలేకపోయిందంట. ఎందుకు దాచలేకపోయిందంటారు? మగపిల్లలేమో అక్కడ బ్రతకూడదు. ఆ ఒకవేళ వారు చూస్తే ఆ పిల్లవాడిని చంపేస్తారు. అప్పటికే ఆమెకి ఇద్దరున్నారు, ఒక కుమార్తె ఒక కుమారుడు ఉన్నారు. అయినా ఆమె ఆ కుమారుని ఎందుకు పెంచాలని ఆమెలో ఉన్నటువంటి ఆసక్తి మనకు కనపడుతుంది ఇక్కడ. ఎందుకు పెంచగలిగిందంటే మొదటగా దేవుని చిత్తానికి ఈమె తల వంచింది. మనమైతే అట్లాంటి సిచ్యువేషన్లో ఏం చేస్తామమ్మా? వద్దులే, ఇంకా దేవుడేమో ఇద్దరిని ఇచ్చాడు కానీ ఇద్దరిని చక్కగా పెంచుకుంటే చాలు కానీ అని మనం అనుకుంటాం. కానీ అక్కడ ఆమె ఆ సిచ్యువేషన్లలో ఆయనను కాపాడలేకపోతే మోషే గారు గొప్ప నాయకుడుగా నిలబడేటటువంటి వాడు కాదు కదమ్మా. దేవుని చిత్తానికి ఆమె తల వంచింది. ఏదేమైనప్పటికీ మనమైతే దేవుని చిత్తానికి తల వంచే వారముగా ఉండాలి. మన బిడ్డలేదో కలెక్టర్లు కావాలి, మన బిడ్డలేదో గొప్ప గొప్ప నాయకులు కావాలని మనం కోరుకోకూడదు. కానీ మొదటగా మనము దేవుని చిత్తానికి తల వంచాలి. దేవుని చిత్తానికి తల వంచిన తర్వాత దేవుడే వారిని పోషిస్తాడు, అంచెలంచెలుగా అభివృద్ధి చేస్తాడని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి మనము కూడా ఏం చేయాలంటే దేవుని చిత్తానికి మొదటగా తల వంచాలా, దేవుని చిత్తానికి మనం ఎదురెళ్ళాలమ్మా. దేవుని చిత్తానికి మనం ఎదు ఎదురెళ్ళామనుకోండి, ఒకవేళ ఏమవుతుంది, ఇంకా మనము ఎన్ ఎలాంటి దీనమైనటువంటి స్థితిలోకి వెళ్ళిపోతామో అది మనము ఊహించలేము. కాబట్టి మొదటగా మనము దేవుని చిత్తానికి తల వంచేటటువంటి వారముగా ఉండాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. అలా కాకోకుండా మిరియం సారీ యాకేబేదు గారు దేవుని చిత్తానికి తల వంచకోకుండా మరి ఈ ఆ బిడ్డను వదులుకోవాలనేటువంటి పరిస్థితి అయి అయ్యింటే ఏం చేసేదంటే అలా వదులుకోలేరు ఎవరైనా సరే. పది నెలలు మోసి మూడు నెలలు పెంచినటువంటి కుమారుణ్ణి తర్వాత వదులుకోవాలని ఎవ్వరు ఇష్టపడము. కాబట్టి మనము కూడా మొదటగా దేవుని చిత్తానికి తల వంచే వారముగా ఉండాలి. ఈమె దేవుని చిత్తానికి ఏదైతే అదైందిలే అని ఆమె ఆ కుమారుని కాపాడడానికి ప్రయత్నం చేసింది. ఆడ ప్రయత్నం చేయలేకపోతే ఆ కుమారుడు కూడా చాలా సుందరుడంట.
మోషే గారు చాలా చక్కనైనటువంటి కుమారుడని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి అలాంటి చక్కనైనటువంటి కుమారుణ్ణి ఎవ్వరూ వదులుకోవడానికి ఇష్టపడం. అందుకనే ఆమె ఆ కుమారుణ్ణి దేవునికి చిత్తానికి లోబడి పెంచినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాము. అంతేకాకుండా ముగ్గురు పిల్లలని దేవుని కోసం కూడా ఆమె పెంచిందంట. మన రెండవ పాయింట్ అదే, పిల్లలందరినీ దేవుని కోసం పెంచినటువంటి స్త్రీ ఎవరమ్మా? యాకేబేదు గారు. కాబట్టి మనము కూడా దేవుడు మనకిచ్చినటువంటి సంతానాన్ని ఏదో కలెక్టర్లు కావాలి, ఏదో ఇంజనీర్లు కావాలని దూరదేశాలకు మనం వాళ్ళని పంపిస్తూ ఉంటున్నాము. కానీ మనము మన పిల్లల్ని ఎవరి కోసం పెంచాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటున్నదంటే దేవుని కోసం మన పిల్లలను పెంచే వారంగా ఉండాలి. అది ఆడపిల్లలైనా సరే మగ పిల్లలైనా సరే దేవుని కోసం మొదటగా మనం పెంచే వారముగా ఉండాలి. అలా పెంచినప్పుడే మన కుమారులు మన మాట వినగలుగుతారు. అలా కాకోకుండా ఒకరేమో చర్చికి వచ్చి, ఒకరేమో రోడ్ల పైన తిరుగుతూ, ఒకరేమో జాబులంటి దూరదేశానికి వెళ్తే అక్కడ వారు దారి తప్పే అవకాశం ఉంటుంది. తర్వాత మనమే బాధపడే పరిస్థితి వస్తుంది. అలా కాకోకుండా మనకున్నటువంటి సంతానాలను దేవుని కోసం మనం పెంచగలిగితే దేవుడు వారిని వాడుకుంటాడు, అత్యధికముగా కూడా వారిని అభివృద్ధి చేయగలుగుతాడు. అలా కాకోకుండా వారిని మనము ఏదో చదువుకుంటున్నాడులే, ఒకరేమో చర్చికి వస్తున్నారు, ఒకరేమో డ్యూటీకి వెళ్తూ ఉంటున్నాడని మనం వదిలేస్తే ఏమవుతుందంటే దారి తప్పే అవకాశం ఉంటుందని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. ఈ యాకేబేదు గారు మాత్రము తనకిచ్చినటువంటి ముగ్గురు సంతానాలను దేవుడు కోసము పెంచినట్టుగా, దేవుని పనిలో వారిని నలగొట్టినట్టుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూడగలుగుతాం. మోషే గారి ద్వారా ఎన్నో మహత్త కార్యములు చేయగలిగాడు దేవుడు కదమ్మా. అహరోను ద్వారా కానీ మిర్యాము ద్వారా కూడా, మిర్యాము గారు కూడా స్త్రీ అని ఆమెను ఏమీ ఇంటి దగ్గర మెరటలేదు. ఆమె ఆమె తంబూరాలతోనూ నాట్యములు వేసుకుంటూ స్త్రీలందరినీ రాబట్టుకునే ఒక నాయకురాలుగా చేసింది. అహరోను గారి ద్వారా కూడా ఎన్నో కార్యాలను దేవుడు చేయించినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి మనకిచ్చినటువంటి సంతానాలను మొదటగా దేవుని కోసము పెంచాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. మనం మన పిల్లల్ని అయితే చాలా గారాబం చేస్తాం, చర్చికి మాత్రము సరైన టయానికి మనం పంపించాం. చర్చికి పంపించండమ్మా అంటే ఏమంటారంటే వాళ్ళకి సరైనటువంటి సండే స్కూల్ టీచర్ లేదు పాస్టరమ్మ, అందుకనే చర్చికి పంపించడం లేదు, ఒకరినొకరు కొట్టుకుంటున్నారు, ఒకరినొకరు తిట్టుకుంటున్నారనే చెప్తా ఉంటున్నారు. కానీ సాకులు చెప్తా ఉంటున్నాం మనం. సార్ ఒకసారి వాక్యం చెప్పాడు కదా, సా సాకులు చెప్పినటువంటి వారు అని ఒక మెసేజ్ చెప్పాడు.
మోసే చెప్పినటువంటి సాకులు. మోసే గారు గొప్ప నాయకుడైనప్పటికీ సాకులు కూడా చెప్పినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి మనం కూడా ఎలాంటి సాకులు చెప్పకూడదు. ఇక్కడికి వచ్చిన తర్వాత వారిని మేము చూసుకుంటామా లేదా ఇతరులకు అప్పగిస్తామనేటువంటి బాధ్యత మాది. మీరేం చేస్తారంటే సండే స్కూల్ టీచర్ ఒకరినొకరు కొడతారు, ఒకరినొకరు తిట్టుకుంటారని పిల్లల్ని సండే స్కూల్కి పంపించము. పెద్ద అయిన తర్వాత వాడు దారి తప్పినప్పుడు బాధపడతాం. చిన్నగా ఉన్నప్పుడే మొక్కై వంగందే మానై వంగునమ్మా, వంగదు కదా. అలా కాకోకుండా మానైన తర్వాత మనం వంచడానికి వెళ్తాం. చాలామంది పరిస్థితులు అలాగే ఉంటున్నాయి. మానైన తర్వాత వంగుతుందే, వంగదు. ఒకవేళ వంగినా కూడా నడ్డిగా నిలబడిపోతుంది కదమ్మా, సొట్టగా అయిపోతుంది. దాన్ని చక్కగా స్ట్రైట్గా నిలబెట్టాలంటే చిన్నగా ఉన్నప్పటి నుంచే దానికి అంటుకట్టాలి. అలా అంటుకట్టినప్పుడే చక్కగా నిలబడగలుగుతుందని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటుంది. కాబట్టి మనము కూడా రెండవదిగా ఏంటంటే దేవుని కోసము మన పిల్లలను పెంచేవారముగా ఉండాలి. అది ఎవరైనా సరే మనకిచ్చినటువంటి సంతానాన్ని మొదటగా దేవుని కోసం పెంచాలి. మొట్టమొదటిగా దేవుని చిత్తానికి తల వంచాలి. తర్వాత దేవుని కోసం మన పిల్లలను పెంచేవారంగా ఉండాలి. ఈమె దేవుని చిత్తానికి లోబడుకోకుండా దేవుని కోసం పిల్లల్ని పెంచుకోకుండా ఉంటే ఏమవుతుందంటే అక్కడ ఉన్నటువంటి ఫరో రాజు చేతిలో వారు హతమైపోయేవారు. అలా కాకోకుండా ఈమె దేవుని చిత్తానికి లోబడినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. మూడవదిగా ఏంటంటే ప్రయాసమునకు తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా ఈమె పొందుకునిందంట. ఎలా పొందుకునిందంటారు? మొదటగా దేవుని చిత్తానికైతే ఈమె లోబడింది. ఎలా లోబడిందంటే ఆ అటు అలాంటి కఠినమైనటువంటి పరిస్థితిలో అయినా సరే దేవుని చిత్తానికి లోబడి ఏది ఏమైనా సరే నా కుమారుని దేవుని చిత్తానుసారంగా పెంచగలుగుతానని ఆమె విశ్వసించింది. కాబట్టి ఆమె దేవుని చిత్తానికి లోబడింది. తర్వాత దేవుని కోసం పిల్లలు పెంచింది. ప్రయాసానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఎలా పొందుకునిందంటే చదవండి కింది వచనాలు. నిర్గమకాండము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి చదవండి ఒకసారి.
ఫరో కుమార్తె ఆమెతో,
ఫరో కుమార్తె ఆమెతో, ఈ బిడ్డను తీసుకొని పోయి
ఈ బిడ్డను తీసుకొని పోయి నా కొరకు వానిని పాలిచ్చి పెంచుము,
నా కొరకు వానిని పాలిచ్చి పెంచుము,
నేను నీకు జీతమిచ్చెదనని చెప్పగా
నేను నీకు జీతం ఇచ్చేదనని చెప్పగా ఆ స్త్రీ ఆ బిడ్డను తీసుకొని పాలిచ్చి పెంచిందంట.
ఆ స్త్రీ ఆ బిడ్డను తీసుకొని పోయి పాలిచ్చి పెంచెను.
ఈమె ఎవరిప్పుడు?
తల్లే ఏం చేస్తూ ఉంటున్నది? ఫరో కుమార్తె ఇచ్చినటువంటి ఆజ్ఞను పాటిస్తూ ఉంటున్నది. మిర్యాము గారు ఆ ఆ మాటను ఒప్పించినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈ యాకేబేదు గారు ఫరో కుమార్తెకి ఎవరో ఆమె తెలియదు, తన కుమారుడే అని ఆమెకు తెలుసామా? తెలియదు. అలాంటి సిచ్యువేషన్లో మిర్యాము గారు చక్కటి ఆలోచన వేసి ఏం చేసిందంటే ఆ కుమారుడు ఆ కుమారుని తల్లినే తెచ్చి ఎవరిని పెంచడానికి పెట్టింది? ఆ కుమా మోషే గారిని పెంచడానికి పెట్టింది. మరి ఎలా ప్రయాసకు తగినటువంటి ప్రతిఫలం పొందుకున్నదంటే తన కుమారుని పెంచేదే కాకోకుండా ఆమె జీతం ఇస్తూ ఉంటున్నది. ఎవరు ఇస్తూ ఉంటున్నారు? ఫరో కుమార్తె జీతం ఇస్తూ ఉంటున్నది. అందుకనే ఆమెకు ప్రయాసమునకు తగినటువంటి ప్రతిఫలము కూడా పొందుకున్నది. తన కుమారుని పెంచడమే ఒక ప్లస్ పాయింట్ అయితే, అంతేకాకుండా వారి పోషణ నిమిత్తము కూడా జీతము దేవుడు ఇప్పిస్తూ ఉంటున్నాడు. కా అందుకనే ఈమె ప్రయాసమునకు తగినటువంటి ప్రతిఫలాన్ని పొందుకున్నటువంటి స్త్రీ. మనం కూడా ప్రయాసమునకు తగినటువంటి ప్రతిఫలాన్ని పొందుకుంటున్నాం. అదేదో ఒకసారి గెస్ చేయండి. మొన్న మొన్న మీ అందరి అకౌంట్లలో పడేవే. తల్లికి వందనము, ఇంకా అమ్మఒడి, మొదటైతే అమ్మఒడి, తర్వాత తల్లికి వందనం. ఇలాంటివన్నీ మనకు కూడా ఒక ప్లస్ పాయింటే. మన పిల్లల్ని చదివించుకోవాలంటే నేటి దినాలలో ఇద్దరిని చదివించాలంటే ఒక యాభై వేల దాకా ఖర్చు వస్తూ ఉంటున్నది. అలాంటి సిచ్యువేషన్లో దేవుడు ఒక చిన్న సాయం మనకు చేసినట్టు ప్రయాసానికి తగినటువంటి ప్రతిఫలాన్ని మనం కూడా పొందుకుంటున్నాం. మరి మనం ఏం చేస్తూ ఉంటున్నాం దాన్ని అంటే ఆ దేవుని కోసం మన పిల్లలను పెంచలేకపోతూ ఉంటున్నాం. మనం ఎంతో గారాభం చేస్తాం మన పిల్లల్ని కదమ్మా. ముగ్గురు పిల్లలున్నా సరే, చిన్న పిల్లలైనా సరే, వారిని పెద్దవాళ్ళైనా సరే గారాభం చేస్తూ ఉంటున్నాం. తర్వాత దారి తప్పిన తర్వాత మనమే బాధపడుతూ ఉంటున్నాం. మనకు కూడా ప్రయాసమునకు తగినటువంటి ప్రతిఫలం వచ్చింది. ఇద్దరున్న వాళ్ళకి ముగ్గురున్న వాళ్ళకి బాగానే వచ్చింది. అలాగనే ఈ యాకేబేదు గారికి కూడా ప్రయాసానికి తగినటువంటి ప్రతిఫలము కూడా పొందుకున్నటువంటి స్త్రీగా మనం చూస్తూ ఉంటున్నాం కదమ్మా. తన బిడ్డను పెంచుతుంది, తర్వాత ఆమె దగ్గర నుంచి జీతం కూడా తీసుకోవడం జరుగుతుందని ఆమె ప్రతిఫలం పొందుకున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి మనము కూడా ప్రయాసానికి తగినటువంటి ప్రతిఫలం పొందుకోవాలంటే మొదటగా ఏం చేయాలి? మనము దేవుని చిత్తానికి తల వంచే వారముగా ఉండాలి. దేవుని చిత్తానికి కనుక మనం తల వంచే వారముగా లేకపోతే మన జీవితాలలో ఏమవుతుందో మనకి అర్థం కాదు. కాబట్టి మనము కూడా దేవుని చిత్తానికి లోబడే వారముగా ఉండాలి. రెండవదిగా ఏంటంటే పిల్లలందరినీ దేవుని కోసము పెంచింది. ఎవరమ్మా? యాకేబేదు గారా యాయేలు గారా? యాకేబేదు గారేనా? కాబట్టి మనము కూడా ఈ యాకేబేదు గారి వలె మనకిచ్చినటువంటి సంతానం ఏదైనా సరే మొదటగా దేవుని కోసం మనం పెంచే వారముగా ఉండాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. మూడవదిగా ఏంటంటే ప్రయాసానికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా ఈమె పొందుకున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాము. కాబట్టి మనము కూడా ప్రయాసానికి తగినటువంటి ప్రతిఫలాన్ని పొందుకోవాలంటే దేవుని చిత్తానికి మొదటగా మనము లోబడాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి ఇంత గొప్ప కార్యాన్ని చేసినటువంటి ఈ యాకేబేదు గారిని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలని, మనం ఎక్కడికి వెళ్ళినా సరే మన పిల్లల్ని ఎవరి కోసం పెంచాలంటమ్మా? దేవుని కోసము పెంచాలి. చిన్నగా ఉన్నప్పటి నుంచే పెంచాలి. పెద్దగా అయిన తర్వాత మనం పెంచాలన్నా కూడా పెంచలేం కదమ్మా. పెంచుతామా? అస్సలు పెంచలేం. మన మాట వినరు, మన మాట వినే సిచ్యువేషన్లో వారు ఉండరు. కాబట్టి చిన్నగా ఉన్నప్పటి నుంచే దేవుని చిత్తానికి మనము లోబడి తర్వాత మన పిల్లలను రాబట్టుకోవాలి. పిల్లలందరినీ కూడా దేవుని కోసం మనము పెంచాలి. ప్రయాసానికి తగినటువంటి ప్రతిఫలం కూడా ఖచ్చితంగా మనం కూడా పొందుకుంటామని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి ఈ యాకేబేదు వలె మనం కూడా జీవించాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ దేవుడి కొద్ది వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక.